జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము 15వ రోజు. ధ్యానాంశం: దివ్య హృదయము, దైవ భయము. మనుష్యుడు సుఖంగా బ్రతకడానికి అవసరమైన సమస్త సదుపాయములను కలిగించేది దేవుడే. కాని ఆ సంగతి ఎందరికి గుర్తుంటుంది? తన తెలివితేటలు, శక్తి సామర్థ్యాల వల్ల సమస్తం సమకూరుతున్నాయని భ్రమించి మానవుడు మురిసిపోతాడేగాని పరమాత్ముని స్మరింపడు. సమస్తం తన ప్రయోజకత్వమేనని తలపోసి విర్రవీగడం మానవ నైజంగా మారింది. సమస్తానికి కారణభూతుడైన యేసు దివ్య హృదయమును స్తుతించుటే తన విధి అని మానవుడు మరచిపోతున్నాడు. దైవ భయం కించితైనా లేదు. తన తల్లిదండ్రులను ప్రేమించే కుమారుడు వారికి అన్నిటియందు విధేయించి, మహా జాగ్రత్తగా ఉండి, వారికి ఏ కష్టము రప్పించకుండా నడచి, తన చేతనైనంత వరకు ప్రేమను వ్యక్తపరచును. అదేలాగు మనము దివ్య హృదయమును ప్రేమించుచున్న ఎడల పాపములకు భయపడి నడువవలెను. కావున దైవ భయము మనకు చాలా అవసరము. ఈ దైవ భయము అనునది భద్రమైన అభ్యంగములో పొందు పవిత్రాత్మ యొక్క 7 వరములలో ఇది ఒకటి. దైవ భయము పాపము నుండి మనలను కాపాడుటయేగాక పుణ్యములను అనుసరించి మన యేసునాథునికి సేవ చేయునటుల మన హృదయమును సిద్ధపరచుచున్నది. దైవ భయములో రెండు విధములు కలవు. మొదటి విధము బానిస వారికి తగినది.
തിരുഹൃദയത്തിൻ മുൻപിൽ മെഴുതിരി നാളം പോലെ ഉരുകിടും ആത്മാവിൽ നീ നിരുപമ സ്നേഹം നൽകൂ.
యజమానుని ఎదిరించగలిగిన మనస్సు బానిసలకు ఉన్నది. కాని వారు శిక్షకు భయపడి అక్రమము చేయ వెనుకాడెదరు. అనేకమంది క్రైస్తవులు ఈ విధముగా శిక్షకు భయపడి జీవించుచున్నారు. ఆశాపాశాలకు లోనై చవైన పాపములు కట్టుకుంటే తమ్మును దేవుడు నరక పాతాళములో పడవేయునేమోనని భయపడి పాపములను చేయకుందురు.
തിരുമുറിവിൽ ഞാനേകാം കരളിലെ സ്വപ്നങ്ങൾ തൻ.
ఈ విధ భయములో దైవప్రేమ రవ్వంతైనా లేదు. శిక్షకు భయపడియే పాపమును ద్వేషించును. దీనిని బానిస మనస్తాపము అందురు. బానిస భయము కన్నా మేలైన భయము ఇంకొకటి కలదు. అదే బిడ్డలకు తగిన భయము, అదే ఉత్తమ భయము, అదే ఉత్తమ మనస్తాపం. దీనికి, ఈ భయానికి నరకాగ్ని కారణము కాదు. మనకు ఉత్తమ భయముండిన ఎడల నరకములో పడుదుమను భయం చేత దుఃఖం లేదుగాని మితిలేని ప్రేమకు పాత్రులైన యేసునాథుని దివ్య హృదయమును దయమునకు బాధ కలిగించినందుకు మనకు దుఃఖము కలుగును.
ప్రేముగల బిడ్డల భయము ఇదే. బిడ్డలు తమ తల్లిదండ్రులను ప్రేమించులాగును మనము తండ్రియైన దేవుని ప్రేమించి పాపముచేత వారికి బాధ కలిగించకుండా భయపడవలెను. ఈ ఉత్తమ భయముగల క్రైస్తవులు యేసునాథుని దివ్య హృదయమునకు చాలా ప్రీతిపాత్రులగుదురు. తమ పాపములకు ఉత్తమ మనస్తాప పడినవారికి దేవును వెంటనే ఓర్పు దయచేయుదురు. పాపములన్నీయు పరిహారమైపోవును. బిడ్డకు తగిన ఈ భయము పునీత జ్ఞాన ప్రకాశము గారి హృదయమును తరింపచేసింది.
തിരുഹൃദയത്തിൻ മുൻപിൽ മെഴുതിരിനാളം പോലെ ഉരുകിടും ആത്മാവിൽ നീ നിരുപമ സ്നേഹം നൽകൂ.
మనస్తాపముతో నింపింది. మంచి పాప సంకీర్తనం చేయునట్లు తోడ్పడింది. హేరాళమైన కన్నీళ్లు రాల్చి ఏర్పాటు. ఈ పరిశుద్ధ యవ్వనుడు చేసినలాగున మంచి క్రైస్తవులుగను నడవ ప్రయాసపడవలెను.
തിരുമുറിവിൽ ഞാനിതാ കരളിലെ സ്വപ്നങ്ങൾ തൻ.
ఒకరోజు పునీత మార్గరేటమ్మ గారికి కావాలి అయినా సన్మనస్కుల కనిపించి ఆమెతో, నేను దైవ సముఖములో ఉత్తమ ప్రియునిగా జీవించులాగున నీవును జీవించి సకల సృష్టికర్త్యైన సర్వేశ్వరునికి రవ్వంత కష్టము రప్పించక యుందువుగాక అన్నారు. దైవ భయములేని క్రైస్తవులు దేవుని సేవయందు చాలా అజాగ్రత్తగా ఉంటారు. జ్ఞాన కార్యములలో మందతనము చూపించి అయిష్టముతో ప్రతి పని చేయుదురు. ఒంటరిగానైనను ఇతరులతోడైనను ఎన్నియో కాను పాపాలను కట్టుకొనుదురు. చివరి తీర్పులో ప్రభువుకు ఇవ్వవలసిన ఖండితమైన లెక్కను గూర్చి కొంచెమైనను చింతించుటలేదు. ఈ విధముగా జీవించువారిని గూర్చి పూర్వ వేదములో జ్ఞాని ముందుగానే జాగ్రత్తపడి అపాయము నుండి తప్పుకొనును, కాని మూర్ఖుడు నిర్లక్ష్యము వలన ప్రమాదమున చిక్కుకొనును అని వ్రాయబడి సామెతలు అధ్యాయం 14 వచనాలు 16 అని ఉన్నది. పునీత చిన్నప్పగారు ఉన్నత పదవిలో ఉన్నప్పుడు తాను చేసిన ఘోర పాపములను పరిహరించ మహా తపస్సు చేయుచు ఇతరులకు బోధించిన పిదప నేను భ్రష్టుడను కాకుండుటకై నా శరీరమును నలుగగొట్టుకొనుచు అదుపులో ఉంచుకొందును 1 కొరింథీ అధ్యాయం 9 వచనాలు 27 అని అన్నారు. అద్భుత సంఘటన. సాంగోపాంగమునందు దైవ ప్రేమయందు పేరుగడించిన పునీత తేరసమ్మ తన పడుచుతనములో యేసు ప్రభువు సేవలో చాలా అజాగ్రత్తగా మెలిగింది. చిన్న చిన్న లోకాశలకు లోనై ప్రభు ప్రేమకు దూరమైందట. అప్పుడు ఒకరోజు దివ్య రక్షకుడు తేరేసమ్మకు కనపడి నరకము చూపించి, ఇదిగో చూడుము, నీవు పూర్తిగా పుణ్యం సాధకమునకు నిన్ను ఒప్పగించని పక్షమున నీవు క్రమేణా ఆ లోకాశల చేత పెద్ద పాపములు చేసి ఈ భయంకరమైన నరకంలోకి త్రోసివేయబడుదువు అని చెప్పిరి. అప్పటినుండి తేరేసమ్మ నరకమును గూర్చి తలంచుకొనినప్పుడెల్ల భయముతో వణికిపోయేది. పాపములో పడకుండునట్టు ప్రార్థనలు చేసేది. యేసు దివ్య హృదయమునకు స్వల్ప బాధ రప్పించుటకంటే చనిపోవుటకు సిద్ధముగా ఉండ, ఈ నరక భయము నాకు సహాయపడునుగాక అనుకొనెడిది. మన పాపములు నరక కూపమునకు తోడ్కొనిపోవునని పదే పదే తలంచుకొనినచో నరక భయము మనలను పాపము కట్టుకొననివ్వదు. స్వల్ప పాపమునైనను సరే స్వస్తి చెప్పి దైవ భయముతో మన ఆత్మను రక్షించుకొనుటకు ప్రయాసపడుదుముగాక. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యం: సిలువే ఘనం, సిలువే ధనం, సిలువే భాగ్యం. సిలువ వల్లనే రక్షణ కలుగుననుట శ్రేష్టమైన భక్తి భావం. సిలువ శ్రమ చిహ్నం. అట్టి శ్రమ చిహ్నమే మానవ జీవితంలో ఘనం, ధనం. సిలువ లేకుండా ప్రేమలేదు. ఇది మన యేసునాథుడు స్లీవ మ్రాను నుండి మనకు నేర్పించిన పాఠం. ఆ యేసు దివ్య హృదయము పరిశుద్ధ దివ్య సత్ప్రసాదములో వేంచేసియుండి మనకు ఇప్పుడును ఆ పాఠమును నేర్పించుచున్నారు. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్య హృదయమా, నాతో ప్రేమగా ఉండండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుతుడైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందునట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించు వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించు వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపములను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి.
ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును, ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును, స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపునొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.
സ്വപ്നങ്ങൾ.